Hi hello friends, నమస్తే, welcome back to our channel. ఈ వీడియోలో మనం MHSRB ANM recruitment గురించి అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా మన ఛానల్కి మీలో ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ అవుతున్నట్టయితే ఖచ్చితంగా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకు అనంటే నేను చేసే ప్రతి చిన్న వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. సో మీరందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అందరూ ఓపిక్గా ఉంటున్నారు అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీరంతా ఓపిక్గానే ఉంటున్నారు, ఉండబోతున్నారు కూడా. యాక్చువల్గా ఇంకెందుకంటే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ప్రస్తుతానికి M H S R B A N M recruitment final selection అంటే జస్ట్ రిజల్ట్స్ వరకు మాత్రమే వచ్చింది. ప్రాసెస్ అంతా ఇంకా విత్ హోల్డ్ అయితే అయిపోయింది. దీనికి చాలా కారణాలు అయితే ఉన్నాయి. వాటిల్లో మే మేజర్ కారణం ఏంటి అని అంటే ప్రస్తుతానికైతే Jubilee Hills Telangana M L A code అయితే పడింది ఫ్రెండ్స్. దానికోసం అనేసి అయితే ప్రస్తుతానికైతే విత్ హోల్డ్ అయితే చేసి పెట్టున్నారు. అదే రీజన్, ఇంకేం లేదు. దాని గురించి కూడా మన ప్రతినిధులు అయితే వెళ్ళి ఎం ప్రజావాణికి మాట్లాడారనమాట. అక్కడ వెళ్ళి సార్ గారితో మాట్లాడితే సార్ అయితే ప్రస్తుతానికి అన్నీ హోల్డ్ అయితే చేస్తున్నాము. బేసిక్గా జెడ్పీటీసీ, ఎంపీటీసీ అయితే ప్రాసెస్ అయితే కంటిన్యూ చేస్తూ ఉండేవాళ్ళము. ఎంపీ ఎమ్మెల్యే ఎలక్షన్స్ కాబట్టి కొంచెం టైం పడుతుంది అన్నట్టయితే మనకి ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. సో కొన్ని రోజులైతే ఇంకా మనం వెయిట్ చేయాల్సి ఉంది. మోస్ట్లీ నవంబర్ సెవెంటీన్త్ ఆల్రెడీ నేను చెప్పున్నాను ఇంతకుముందు వీడియోలో కూడా, నవంబర్ సెవెంటీన్త్ అయితే మనకి అప్డేట్స్ వచ్చే అవకాశం అయితే ఉంది. సో నవంబర్ సెవెంటీన్త్ నుంచి ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తారని చెప్పడం జరిగిందనమాట. సో దానికోసం అప్పటి వరకు అయితే మనం వెయిట్ చేయాల్సిందే తప్పదు. ఎందుకంటే ఇన్ని రోజులు ఓపికగా ఉన్నారు కదండి, ఇంకో కొన్ని రోజులు ఓపిక పడితే ఖచ్చితంగా మనకైతే ఫలితం అయితే దక్కుతుంది. సో ప్రస్తుతానికైతే ఇంకొక one month one and half month మనకి ప్రాసెస్ ఆల్రెడీ జరుగుతూ ఉండింది. కాకపోతే ఈ ఎలక్షన్స్ వల్ల డిలే అయితే అయ్యింది. సో దానికి కొంచెం టైం పడుతుందన్నమాట. మ్యాక్సిమం మనకి నవంబర్ ఎండింగ్, నవంబర్ లోపు మనకి ప్రాసెస్ అంటే నవంబర్ ఫిఫ్టీన్త్ పైన ప్రాసెస్ స్టార్ట్ అయ్యే అవకాశం అయితే ఉందని బోర్డు వాళ్ళు అయితే మనకి అప్డేట్ ఇవ్వడం అయితే జరిగింది. సో వీడియో అయితే చూసారు కదండి. మీకు అందరికీ ఈ వీడియో ఏమాత్రం యూస్ఫుల్ అనిపించినా ఖచ్చితంగా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే మనం చేసే ప్రతి చిన్న వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. Thank you for watching. Bye bye. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో నేను మీ ముందుండే ప్రయత్నం అయితే చేస్తాను. అంతవరకు కొంచెం ఓపికగా అయితే ఉండండి. Bye bye.